ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ప్రస్తుతం అయితే గుడిమల్లం నుంచి గిరి ప్రదక్షిణ లేదా కొండ చుట్టూ ప్రారంభమైంది. సుమారు 5 వాహనాలు అయితే ప్రారంభమైంది. అక్కడ నుంచి గుడిమల్లం నుంచి ఇక్కడికి పాపారాయణకి ప్రస్తుతం అయితే చేరుకుంది. మనతో వచ్చేసి ఆలయ చైర్మన్ నరసింహ యాదవ్ గారు ఉన్నారు. అదేవిధంగా ఏర్పేడు ఇన్ఛార్జ్ కిషోర్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి అసలు విశేషాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ వాహనాలు 5 వాహనాలు ఏవి, వాటి గురించి చరిత్ర చెప్పండి ఒకసారి.
ఓం నమ శివాయ. ఈరోజు నిన్న మహాశివరాత్రి సందర్భంగా అమ్మవారికి స్వామివారికి వివాహం చేసినాము. అందువల్ల మన ప్రజలకు, మన చుట్టుపక్కల ఉండే గ్రామాల వాళ్లకు అమ్మవారు ఆది దంపతుల ఆశీస్సుల కోసం మేము కొండ గిరి ప్రదక్షిణ సందర్భంగా 14 గ్రామాలకు మా రోడ్డు సౌకర్యాన్ని బట్టి మేము ముందుగా మూషిక వాహనం పైన విఘ్నేశ్వరుడు, నెమలి వాహనం పైన సుబ్రహ్మణ్య స్వామి, తర్వాత రావణ బ్రహ్మ పైన ఆది దంపతులు, వెనక చండేశ్వర స్వామి, ఈ విధంగా 5 వాహనాల పైన అమ్మవారి దేవతలను అపురూపంగా సింగారించి, ఇదంతా ఎట్ట జరిగిందంటే మా ఎమ్మెల్యే గారు మధుసూదన్ రెడ్డి, తర్వాత మా మండల ఇన్ఛార్జి గున్నేరు కిషోర్ రెడ్డి గారు ఈ గుడి పైన, మా గుడి పైన ఎక్కువగా ఫోకస్ పెట్టి మాకున్న 14 వాహనాల్లో వాళ్ళ తరపున వచ్చిన వాహనాలేవి, ఆ వాళ్ళల్లో 5 వాహనాలు పోయేట్టుగా వాళ్ళు ఏర్పాటు చేసినారు. ఎందుకు అంటే ఇది ప్రపంచంలోనే దేశంలోనే అతి ముఖ్యమైన శివాలయము. దీనికి నేను చైర్మన్ గా ఉండటం నా భాగ్యంగా నేను భావిస్తూ, దానికి తోడు మా రాజకీయంగా మా ఎమ్మెల్యే గారు గున్నేరు కిషోర్ రెడ్డి గారు నాకు పూర్తి సహకారం వల్ల, మా ఈఓ గారు రామచంద్రారెడ్డి కూడా దీనికంతా సహకారంతో మా గ్రామ ప్రజలు అందరం కూడా ఈ గిరి ప్రదక్షిణకు మేము సౌకర్యాలు చేస్తున్నాం. ప్రజలకు కూడా, భక్తులకు కూడా, వచ్చిన భక్తులకు కూడా నీళ్ళ సౌకర్యము, భోజనము మొత్తం కానీ అన్ని సౌకర్యాలు మేము పూర్తిగా ఏర్పాటు చేసినాము. ఈ 3 రోజులుగా చేసినటువంటి బ్రహ్మోత్సవాల్లో ఎవరికి కానీ ఆటంకం కానీ అధ్యక్షుని కానీ లేకుండా, కానీ ప్రజల భక్తుల ఒత్తిడి ఎక్కువ ఉండింది. ఎంతో కష్టపడి వాళ్ళకు మనసు బాధలు ఉండొచ్చు, మేము కష్టపడి అందరికి ఆ సౌకర్యాలు చేసినాము. ఇదంతా ఆ భగవంతుని కృప వల్ల జరిగిందని నేను భావిస్తున్నాను. ఓం నమ శివాయ.
సో అదే విధంగా మనతో ఇక్కడ ఉన్నారు కిషోర్ కుమార్ రెడ్డి గారు, ఏర్పేడు వైఎస్ఆర్సీపీ మండల ఇన్ఛార్జ్ ఉన్నారు. సో అదే విధంగా ఈ వాహనాలు స్వామి వాహనాలు, ఈ వాహనాలు ప్రత్యేకత చెప్పారు. అదే విధంగా గతంలో కంటే ఇప్పుడు ఎలా చేశాము, వాహనాలు కూడా సమకూర్చారని చెప్తున్నారు. ఏ ఏ వాహనాలు సమకూర్చారు?
అదే ఇప్పుడు వచ్చేసి గతంలో వచ్చేసి మహాశివరాత్రి ఒక్కరోజే జరిగేది. ఈ రోజు వచ్చేసి 5 రోజులు చేస్తున్నాం మేము. వచ్చిన తర్వాత
అదేవిధంగా ఏ ఏ వాహనాలు సమకూర్చారు?
11 వాహనాలు సమకూర్చున్నాం మేము. 8 వాహనం అయితే
గజవాహనం, అధికార నంది, నంది వాహనం, సూర్యప్రభ, చంద్రప్రభ, కామధేనువు, ఇది వృక్ష, ఆ వాహనాలన్నీ 11 చేసి సింహవాహనం.
సూర్యచంద్రుడు.
అదేవిధంగా ఈ కొండ చుట్టూ అనేది ఎక్కడితో మొదలై ఎక్కడ అంటే అంతమవుతుంది?
మా గ్రామం నుంచి వయా పాపనాయుడుపేట, ఎండి పుత్తూరు, రాజుల కండిగ, పాయల సెంటరు, ముసుగుపల్లి, పాయల సెంటరు, చెల్లూరు, ఆ నుంచి రాత్రి 11 కుక్కలకుంట, రాత్రి 11 గంటలకంతా మా ఊరు చేరిపోతాం.
సో అదేవిధంగా స్వామివారిని దర్శించుకుంటే ఎటువంటి కోరికలు కోరుతాయనేది ప్రతీతి.
ఏ కోరిక కోరుకున్నా మంచి కోరిక అయితే, ఏదంటే అది కాదు, మంచి కోరిక అయితే, ఎంత పెద్ద కోరికైనా మంచి కోరిక కోరుకుంటే ఈ శివాలయంలో అమ్మవారి వల్ల, అమ్మవారు శ్రీపీఠం మీద ఉంది కాబట్టి సకల శక్తులతో ఆనందంగా ఉంది కాబట్టి ఎంత కోరిక కోరుకున్నా మొట్టమొదటి శివాలయం ఇది. క్రీస్తుకు పూర్వం 3-4 శతాబ్దాల నాటి శివాలయం, అంటే 2600 నాటి శివాలయము. ఇది దేవతల వల్ల నిర్మితమైంది కాబట్టి దీనిలో ఈ దేవాలయంలో శక్తులని పుష్కలంగా ఉన్నాయి కాబట్టి మనం ఏం కోరుకున్నా తప్పకుండా జరుగుతుంది.
ఓం నమః శివాయ.
సో అదైతే మనమైతే పాపాయపేట దగ్గర ఉన్నాము. అంటే గుడిమల్లం నుంచి శ్రీ పరశురామేశ్వర స్వామి దేవస్థానం నుంచి స్వామి అమ్మవార్లు 5 రథాలపై 5 వాహనాలపై కూడా బయలుదేరి ఉన్నారు. ప్రజెంట్ అయితే పాపాయపేట చేరుకున్నారు. అదేవిధంగా ఇక్కడైతే బృందాలు ఉన్నాయి, అంటే కోలాట బృందం కావచ్చు, అదేవిధంగా వివిధ రకాల బృందాలు ఉన్నాయి. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. మాకు చెప్పండి, మీ పేరు చెప్పండి.
నా పేరు రాజేశ్వరి, మాది గుడిమల్లం గ్రామము, మాది ఓం శక్తి కోలాట బృందము.
అది ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారమ్మా కోలాటం?
గత మేము 5 సంవత్సరాలుగా వేస్తున్నాము. మేము మా పరశురామేశ్వర ఆలయాన్ని కోసమే సేవ చేయ కొరకే మేము కోలాట బృందంగా ఒక 20 మంది కలిసి ఈ కోలాట బృందాన్ని సాగించాము.
అదేవిధంగా ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు? ఇక మీద ఎలా అయిపోతున్నారు?
ఇప్పుడు 5 సంవత్సరాలుగా వేస్తా ఉన్నాము. ఇంకా కూడా మేము ఇంకా ఇంకా కొనసాగించాలని అనుకుంటున్నాము.
మీ బృందంలో ఎంతమంది ఉన్నారు ఇప్పటి వరకు?
మా బృందంలో 20 మంది ఉన్నారు.
అదే చూసాం కదండి, ఇలాగే కొనసాగిస్తూ ఉన్నామని ఇంకా కూడా రాబోయే తరాల వరకు కూడా నేర్పిస్తామని చెప్తున్నారు. Over studio.